నంద్యాలలో రంజాన్ఈద్ ఏర్పాట్లపై ముస్లిం సంఘాల హర్షం. ముస్లిం ఫెడరేషన్ అధ్యక్షులు సోహెల్ రానా. nandyal పట్టణంలో రంజాన్ఈద్ సందర్భంగా అన్ని ఈద్గాలలో మున్సిపాలిటీ తరపున ఏర్పాట్లు చాలా చక్కగా చేశారని ముస్లిం ఫెడరేషన్ యువజన విభాగం అధ్యక్షులు న్యాయవాది సోహెల్ రానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మైనార్టీ మంత్రివర్యులు ఫారూక్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మహబూబున్నీసా, కౌన్సిలర్లు సమన్వయంతో ఎక్కడ కూడా లోపం లేకుండా అన్ని ఈద్గాలలో ఈద్ నమాజ్ కోసం సరైన సదుపాయాలు ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయమని, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు అదుపులో పెట్టిన పోలీస్ శాఖకు ముస్లిం సమాజం తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అనంతరం మైనార్టీ రైట్స్ ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మహబూబ్ బాషా మాట్లాడుతూ ఈద్గాలలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం వేల మంది ముస్లిం సోదరులు ఈద్ నమాజ్ ఆచరించడం కూడా సంతోషం కలిగించిందని, పండగంటే కులమతాలకు అతీతంగా అందరూ సంతోషంగా జరుపుకునేదని, కొంతమంది పని కట్టుకొని మరీ ముస్లిం జేఏసీ వారు పేరు అడ్డు పెట్టుకొని రాజకీయ ఉద్యోగాల కోసం పాకులాడుతూ ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారాలు చేయడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి ముల్లా ఖాజా, ముస్లిం ఐక్యవేదిక nandyal అధ్యక్షులు జుబేర్ అహ్మద్ పాల్గొన్నారు.
ఇంత తక్కువ సమయంలో చేసిన మున్సిపల్ చైర్పర్సన్ గారికి మరియు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారికి, మంత్రివర్యులు గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి అందరికీ కృతజ్ఞత తెలుపుతూ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు కాపాడిన పోలీసు శాఖకు, మీడియా వారికి అందరికీ ముస్లిం సంఘాల తరపు నుంచి ఈరోజు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈద్ నమాజ్ సందర్భంలో అన్ని పనులు బాగా జరిగినాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ముస్లిం సమాజం మొత్తం నంద్యాలలో ఈద్ నమాజు చేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా గతంలో అయితే ఈద్ నమాజ్ అంటే వారి వారి వీధుల్లో కూడా మసీదులో నమాజ్ చేసేటోళ్ళు. కానీ ఈసారి అందరూ ఒకే చోట ఏకమయ్యి నమాజ్ చేయడం వల్ల చాలా కొన్ని వేల సంఖ్యలో జనాలు రావడం జరిగింది. అయినా కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. దీనికి సహకరించిన మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారికి, అదేవిధంగా మంత్రివర్యులు ఫారూక్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు.
కేవలం ఈదుకే కాదు, గత నెల నుంచి రంజాన్ మాసం ప్రారంభం అయినప్పటి నుంచి కూడా మున్సిపల్ సిబ్బంది వారు ప్రతి మసీదు దగ్గర శుభ్రపరచడము, శానిటేషన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా కరెంటు గురించి కూడా ఎటువంటి కటింగ్ లేకుండా కరెంటు మంచి సదుపాయం కల్పించారు. అన్ని డిపార్ట్మెంట్లకు అందరికీ, అన్ని అధికారులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ విధంగా మత సామరస్యంతో పోలీసు వారు కూడా ఎటువంటి సమస్య తేలకుండా అందరికీ కంట్రోల్ చేస్తూ ట్రాఫిక్ కంట్రోల్ కూడా చేయడం జరిగింది. పోలీస్ శాఖకి, మున్సిపల్ శాఖకి, అంటే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.